Hello guys, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు అయితే నేను మరొక మంచి యూస్ఫుల్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇప్పుడు మీరు నా చేతిలో చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి సిల్వర్ తులసి కోట. మనకి అపార్ట్మెంట్ కల్చర్ వచ్చిన తర్వాత బయట స్పేషియస్గా ఉండట్లేదు తులసి కోట పెట్టుకోవడానికి, మనకి పూజ చేసుకోవడానికి కానీ ఉండట్లేదు కదా. అలాంటి వాళ్ళు ఇలాంటి తులసి కోటను ఒకదాన్ని తెచ్చుకొని ఇంట్లో పెట్టుకొని మనం పూజ చేసుకుంటే కూడా మనకి తులసమ్మకు పూజ చేసిన ఫలితమే ఉంటుంది. ఇది వచ్చేసి సిల్వర్దే కానీ దానికి పైన గోల్డ్ పాలిషింగ్ అండ్ లీవ్స్కి వచ్చేసి గ్రీన్ కలర్ ఎనామిల్ ఉందన్నమాట. అంటే మాకు బయట పెట్టుకోవడానికి ప్లేస్ ఉంది, తులసికోట పెట్టుకోవడానికి ప్లేస్ ఉంది, కానీ పూజ చేయడానికి ఫ్రీగా అనిపించట్లేదు, అటే నడవాల్సి వస్తుంది. సో అంటే ఫ్రీగా అష్టోత్తరాలు కానీ ఏదైనా స్పెషల్ డేస్లో పూజ చేసుకోవడానికి కానీ కొంచెం స్పేషియస్గా లేదు, అందుకని చెప్పేసి తీసుకున్నాను. అండ్ అపార్ట్మెంట్స్లో అయితే ఆ మాత్రం స్పేస్ కూడా అసలు పెట్టుకోవడానికి లేని వాళ్ళు కూడా ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి ఇలాంటి సిల్వర్లో తీసుకోవడం the best option అనమాట. నేనైతే ఎవ్రీ ఫ్రైడే మనం ఎలా అయితే తులసిమ్మకు పూజ చేస్తామో నీట్గా మనం క్లీన్ చేసుకొని పెట్ ఆ రోజు స్పెషల్గా దీపం పెట్టుకొని చేసుకుంటాం కదా, సేమ్ అలానే అనమాట. నేనైతే గంధం, పసుపు, జవ్వాదు, కొంచెం పచ్చకర్పూరం రోజ్ వాటర్లో కలిపేసి ఈ విధంగా లీవ్స్ అన్నిటికీ చక్కగా అలంకరిస్తాను. అండ్ కుంకుమతో అలంకరించేసుకుంటాను. మ్యాక్సిమం తులసికోట పెట్టుకునే ప్లేస్ ఉంటే మనం ఒరిజినల్గా మనం మంచి చెట్టు తెచ్చుకో అదే మొక్క తెచ్చుకొని వేసుకొని పూజ చేసుకోవడమే మంచిది. ఆ ఆప్షన్ లేని వాళ్ళైతేనే ఇది ఇది తెచ్చుకోవాలన్నమాట. ఎందుకంటే మనకి ఒరిజినల్గా చేసుకునేంత ప్లేస్ ఉంటే మనకి ఇది అవసరం లేదు. బట్ లేని వాళ్ళైతే కనుక మనకు అనిపిస్తూ ఉంటుంది కదా, శ్రావణ మాసంలో మనం తులసిమ్మకు పూజ చేసుకుంటాం, అలానే కార్తీక మాసంలో సోమవారాలు చేసుకునే వాళ్ళు ఉంటారు కదా, సోమవారం తులసిమ్మకు పూజ చేసేవాళ్ళు, అలాంటప్పుడు ప్లేస్ లేదే అని ఫీల్ అవుతారు కదా, అలాంటి వాళ్ళకైతే ఇది the best option అనమాట. చక్కగా ఇంట్లోనే అష్టోత్తరాలు కానీ అన్నీ చేసుకోవచ్చు మనం. అలానే మనకి తులసమ్మకి మట్టి ప్రమిదలో చేస్తేనే చాలా ఇష్టం అనేసి అంటారు. సో అందుకే అమ్మవారి ముందు పెట్టుకుంటాం కాబట్టి మనం మనం ఎలానో పూజ రూమ్లో రెండు దీపాలు పెడతాం కదా డైలీ, ఆ శుక్రవారం మాత్రం చక్కగా తులసమ్మ ముందు మట్టి ప్రమిదలో దీపారాధన చేసుకొని అష్టోత్తరాలు అవి అక్షింతలతో కానీ కుంకుమతో కానీ అలా చేసేసుకొని ఫ్లవర్స్తో నేను ఏ విధంగా అయితే అలంకరిస్తున్నానో అలా అలంకరించేసుకుంటే సరిపోతుంది. సేమ్ మనం తులసమ్మకి ఎలా చేస్తామో అలానే, కాకపోతే ఏంటంటే చిన్నగా మనం ఇంట్లో పెట్టుకొని చేసుకుంటున్నట్టు. సో మనకి ప్లేస్ లేని వాళ్ళకి చక్కగా యూస్ అవుతుంది. ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే కనుక చక్కగా ఇలా తెచ్చుకొని పూజ చేసుకోండి, మంచి ఫలితాన్ని పొందండి. చూసారు కదా వీడియో. మ్యాక్సిమం ఒరిజినల్ దానికే పూజ చేసుకోవడానికి ట్రై చేయండి. ప్లేస్ లేని వాళ్ళైతే కనుక ఇలాంటివి తెచ్చుకొని పూజ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.